Hello everyone, good morning. ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను లిక్విడ్ ఫెర్టిలైజర్స్లో భాగంగా onion peel fertiliser. అదేనండి ఉల్లి పొట్టుతోటి. ఈ దీన్ని ఎలా తయారు చేయాలి అంటే మూడు రోజుల పాటు ఆనియన్ పీల్స్ని నీళ్ళలో నానబెట్టి దాన్ని వన్ is to ten రేషియోలో కలిపి మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కలు ఎన్పీకే డైరెక్ట్గా అందుతుంది. అలాగే పూత కాయలు బాగా వస్తాయన్నమాట. మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే కావాలో అవన్నీ కూడా దీని ద్వారా అందుతాయి. మనము రెగ్యులర్గా ఒక రకం కాకుండా ఇలా రెగ్యులర్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తయారు చేసి మొక్కలకి ఇవ్వాలా అంటే ఇవ్వాలనే చెప్తాను. ఎందుకు అంటే మనకు ఎలాగైతే రోజు ఒకే రకమైన ఫుడ్ తినాలంటే బోర్ కొడుతుందో మొక్కలకు కూడా అలాగే రోజు ఒకే రకమైన ఫుడ్ తినాలంటే ఇంట్రెస్ట్ చూపించవు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది టేబుల్ ఆరెంజ్. ఇది నేను విత్తనాల ద్వారా వేసిన మొక్క అన్నమాట. ఇది త్రీ ఇయర్స్ ప్లాంటు. దీనికి కాయలు స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే. చాలా హ్యాపీగా ఉంది. నేను విత్తనాల ద్వారా కూడా కలెక్ట్ చేస్తున్నాను, కాయలు వస్తున్నాయని. ఇది మల్లె చెట్టు నా గార్డెన్లో ఉంది. చూడండి మొగ్గలు పువ్వులు ఎంతగానో ఉన్నాయనేది. దీనికి మెయిన్ రీజను మనం ఇచ్చేటువంటి లిక్విడ్ ఫెర్టిలైజర్సే. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వల్ల నార్మల్ ఫెర్టిలైజర్స్ కంటే కూడా పోషకాలు ఏవైతే ఉంటాయో అవి మట్టిలో త్వరగా ఇదవుతాయి, అబ్జర్వ్ అవుతాయి. సో రూట్స్కి ఈజీ అనమాట మనం I mean అవి కలెక్ట్ చేసుకోవడానికి పోషకాలని. సో మొక్క అనేది హెల్తీగా వస్తుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నటువంటి విషయం అనమాట. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ఇలాగ లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేస్తూ మొక్కలకి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఆల్టర్నేట్గా ఇస్తూ ఉండండి. ఒకే రకమైన ఫుడ్ ఇవ్వద్దు. మనకు ఎలాగైతే ఒకే రకమైన ఫుడ్ తినాలంటే ఇంట్రెస్ట్ ఉండదో మొక్కలకు కూడా అలాగే ఒకే రకమైన పోషకాలని అలవాటు చేయకూడదు. ఇలా మనం మార్చి మార్చి ఇస్తూ ఉంటే అవి హెల్తీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. Thank you.